జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీంద్ర గౌడ్ కళ్ళపూడి నుంచి మన గ్రామానికి రావడం జరిగింది. ప్రభుత్వ సంక్షేమ పథకాలపై గ్రామ గ్రామాన పల్లె పల్లెన విస్తృత ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా సంక్షేమ పథకాలపై కీర్తి నోట ఒక చక్కని పాట.
తెలంగాణ పల్లెలల్ల సందమవయ్యా, ఎలా సందమవయ్యా.
తెలంగాణ పల్లెలల్ల సందమమయ్యో ఒలు సందమమయ్యా.
ప్రజాపాలనొచ్చెనమ్మ సందమవయ్యా, ఎలా సందమవయ్యా.
ప్రజాపాలనొచ్చెనమ్మ సందమమయ్యో ఒలు సందమమయ్యా.
తెలంగాణ పల్లెలల్ల సందమవయ్యా, ఎలా సందమవయ్యా.
తెలంగాణ పల్లెలల్ల సందమమయ్యో ఒలు సందమమయ్యా.
ప్రజాపాలనొచ్చెనమ్మ సందమవయ్యా, ఎలా సందమవయ్యా.
ప్రజాపాలనొచ్చెనమ్మ సందమమయ్యో ఒలు సందమమయ్యా.
ఇంటింటికి గృహజ్యోతి సందమవయ్యా, ఎలా సందమవయ్యా.
ఇంటింటికి గృహజ్యోతి సందమమయ్యో ఒలు సందమమయ్యా.
ఐదొందలకే గ్యాసు సందమవయ్యా, ఎలా సందమవయ్యా.
ఐదు వందలకే గ్యాసు సందమమయ్యో ఒలు సందమమయ్యా.
గృహజ్యోతి పథకమచ్చి సందమవయ్యా, ఎలా సందమవయ్యా.
గృహజ్యోతి పథకమొచ్చే సందమమయ్యో ఒలు సందమమయ్యా.
ఉచితంగా విద్యుత్ ఇచ్చే సందమవయ్యా, ఎలా సందమవయ్యా.
ఉచితంగా విద్యుత్ ఇచ్చే సందమమయ్యో ఒలు సందమమయ్యా.
తెలంగాణ పల్లెలల్ల సందమవయ్యా, ఎలా సందమవయ్యా.
తెలంగాణ పల్లెలల్ల సందమమయ్యో ఒలు సందమమయ్యా.
ప్రజాపాలనొచ్చెనమ్మ సందమవయ్యా, ఎలా సందమవయ్యా.
ప్రజాపాలనొచ్చెనమ్మ సందమమయ్యో ఒలు సందమమయ్యా.
ఆర్టీసీ బస్సులల్ల సందమవయ్యా, ఎలా సందమవయ్యా.
ఆర్టీసీ బస్సులల్ల సందమమయ్యో ఒలు సందమమయ్యా.
మహిళలకు ఉచితమంట సందమవయ్యా, ఎలా సందమమయ్యా.
మహిళలకు ఉచితమంట సందమమయ్యో ఒలు సందమమయ్యా.
మహాలక్ష్మి పథకముతో సందమమయ్యో ఒలా సందమమయ్యా.
మహాలక్ష్మి పథకముతో సందమమయ్యో ఒలు సందమమయ్యా.
నెలకు ఇరవై ఐదు వందలు సందమమయ్యో ఒలా సందమమయ్యా.
నెలకు ఇరవై ఐదు వందలు సందమమయ్యో ఒలు సందమమయ్యా.
తెలంగాణ పల్లెలల్ల సందమమయ్యో ఒలా సందమమయ్యా.
తెలంగాణ పల్లెలల్ల సందమమయ్యో ఒలు సందమమయ్యా.
ప్రజాపాలనొచ్చెనమ్మ సందమమయ్యో ఒలా సందమమయ్యా.
ప్రజాపాలనొచ్చనమ్మ సందమమయ్యో ఒలు సందమమయ్యా.
ఇల్లు లేని వారికేమో సందమమయ్యో ఒలా సందమమయ్యా.
ఇల్లు లేని వాళ్ళకేమో సందమమయ్యో ఒలు సందమమయ్యా.
ఐదు లక్షల సాయం సందమమయ్యో ఒలా సందమమయ్యా.
ఐదు లక్షల సాయం సందమమయ్యో ఒలు సందమమయ్యా.
విద్యార్థుల చదువులకు సందమమయ్యో ఒలా సందమమయ్యా.
విద్యార్థుల చదువులకు సందమమయ్యో ఒలు సందమమయ్యా.
యువ వికాసము వచ్చే సందమమయ్యో ఒలా సందమమయ్యా.
యువ వికాసము వచ్చే సందమమయ్యో ఒల సందమమయ్యా.
రాష్ట్ర ప్రజల సంక్షేమం సందమమయ్యో ఒలా సందమమయ్యా.
రాష్ట్ర ప్రజల సంక్షేమం సందమమయ్యో ఒల సందమమయ్యా.
సర్కారు సంకల్పం సందమమయ్యో ఒలా సందమమయ్యా.
సర్కారు సంకల్పం సందమమయ్యో ఒల సందమమయ్యా.
సర్కారు సంకల్పం సందమమయ్యో ఒలా సందమమయ్యా.
మన సర్కారు
సంకల్పం సందమమయ్యో ఒలా సందమమయ్యా. ఒలా సందమమయ్యా.
ఒలు సందమమయ్యా, ఒలు సందమమయ్యా.